మాసాలలో, సంవత్సరములలో అనుగ్రహించి నీ పరిశుద్ధతను మా జీవితాలలో, లోకము భయంకరంగా మారిపోయే పరిస్థితులలో సైతము నీ పరిశుద్ధతను మా జీవితాలలో నిలుపుకొని నీ కృపా సత్యములను మాకు వస్త్రముల వలె ధరించి నీ పవిత్రమైనటువంటి నామమునకు ఘనత వచ్చినట్లు మా జీవితాలు నీ పేరట ఆశీర్వాదకరంగా మార్చబడినట్లు నూతన సంవత్సరంలో జరిగిన తప్పులు జరగకుండా సరిదిద్దుకొని నీకు మహిమకరముగా మా జీవితాలను ఈ పరిచర్యని మార్చమని, మాకు తోడయ్యుండి మీ కృపను స్థిరపరిచి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.